ఎవరన్నా ఆందోళన చేయాలన్నా ఇంతవరకు మా యూనియన్ నేను చెప్తాను యూనియన్ అసలు గెలిచిన సంఘం ఉంది మాట్లాడదామని కానీ ఒక బాధ్యత కానీ ఎవరు అధికార పార్టీ వాళ్ళు ఉంటే చాలు, వీళ్ళకి మంత్రులు వీళ్ళకుంటే చాలు, మంత్రులు వీళ్ళు ఉంటే చాలు. ఈ పద్ధతుల్లో అన్యాయమైన పద్ధతుల్లో నడుపుతున్నారు. దీనిపైన పెద్ద ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ముందు మీ సింగరేణికి ఏం చేస్తున్నారనే డిమాండ్తో సింగరేణిని రక్షించమని, ఇల్లెందును రక్షించమని, కొత్తగూడాన్ని రక్షించమని, సింగరేణి కార్మికులకి దిగిపోయే కార్మికులు సొంత ఇల్లు కావాలని చెప్పి, అదేవిధంగా సింగరేణిలో ప్రత్యామ్నాయం చూపెట్టాల్సినటువంటి ఖాళీ అయిన ప్రతి వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజీలు ఇవ్వాలి. ఇటువంటి అనేక డిమాండ్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద అదేవిధంగా పొలిటికల్గా అంటే మీరు అనుకోవచ్చు, నన్ను కూడా, నేను ఎమ్మెల్యే కంటే ముందు నుంచే నాకు యూనియన్, ఎందుకంటే నేను యూనియన్ నాయకుడిగా ఉన్నాను కాబట్టే, సింగరేణి కార్మిక వర్గంతో అనుబంధంతో ఉన్నాను కాబట్టే నాకు ఎమ్మెల్యే సీటు కూడా అప్పట్లో ఒప్పందంలో వచ్చింది. నేనేం బయట నుంచి వచ్చినాను కాదు, నేను part and parcel of our union from the beginning, since my childhood, since my 25th year age. అప్పటి నుంచి కూడా సింగరేణితో నాకు కార్మిక వర్గంతో నేను I'm a trade union leader. అందువలన వాళ్ళకి కానీ వాళ్ళు ఎవరంటే పేర్లు చెప్పకూడదు, కానీ ఇప్పటికిప్పుడు వచ్చి ఎమ్మెల్యేలు అవుతారు, వచ్చి సింగరేణిలో కూర్చొని పెత్తనం చేస్తూ ఉంటారు. ఏనాడని కార్మిక వర్గానికి మేలు చేశారు. ఇది చాలా అన్యాయమైన పద్ధతి జరుగుతుంది. So there must be an end to such kind of anarchism, apoliticalization, politicalization, not apoliticalization. ఆ విధంగా దానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి ప్లాన్ చేస్తాం. మరలా యూనియన్గా గెలిచిన యూనియన్ ఇటు కమ్యూనిస్ట్ పార్టీగా మరలా మేము అక్కడ వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూనే సింగరేణిని బతికించుకోవటం, అవినీతికి వ్యతిరేకంగా ఇది ఇలా పలు నినాదాలతో కూడినటువంటి పలు విధానాలకు సంబంధించినటువంటి అంశాలను కూర్చుకుని పెద్ద ఎత్తున మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.